నూతన సంవత్సరంలో మనం ఇంకొంచెం Betterగా ఉండడానికి మనం వేసుకొనవలసిన ప్రణాళికల్లో మరొక ఉన్నతమైన ప్రణాళిక దేవుని కొరకు పరిగెత్తడం. పరిగెత్తడం అంటేనే ఏదైనా ఒక విషయం కొరకు ఆసక్తితో ప్రయాసపడుతూ కష్టపడడం. ఈ లోకంలో డబ్బు వెనక, అందం వెనక, పేరు ప్రఖ్యాతుల వెనక, ఇంకా రకరకాల వ్యర్థ ప్రయత్నాల వెనక పరిగెత్తేవారు మనకి ఎటు చూసినా కనపడుతున్నారు. కానీ దేవుని కొరకు పరిగెత్తేవారే కరువైపోతున్నారు, కనబడట్లేదు అని చెప్పాలి. ఇంకొక బాధాకరమైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, లోక సంబంధమైన వ్యర్థ ప్రయత్నాల వెనక పరిగెత్తేవారేమో వారు పరిగెడుతూ చివరికి నిరాశతో మిగిలిపోతున్నారు. కానీ దేవుని కొరకు పరిగెత్తేవారు వారి జీవితంలో దేవుని కొరకు పరిగెత్తడమే ఒక నిష్ప్రయోజనం అన్నట్టుగా భావిస్తున్నారు. లోక సంబంధమైన వ్యర్థ ప్రయత్నాల్లో ఎంత నిరాశ మిగులుతున్నా లోక సంబంధమైన వారు వారి ప్రయత్నాలు మానట్లేదు, వారి పాప పరుగులు మానట్లేదు. కానీ క్రైస్తవులైతే దేవుడు నిజమైన హృదయములో సంతోషాన్ని, నెమ్మదిని ప్రసాదించి వారి హృదయాన్ని బలపరుస్తున్నా వారి హృదయములో దేవుని కొరకు పరిగెత్తే ఆశ రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది. దేవుని కొరకు పరిగెత్తడమే ఒక నిష్ప్రయోజనం, ఒక వ్యర్థ ప్రయత్నం అన్నట్లుగా ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు భావిస్తున్నారు. అందుకే మన ప్రార్థన తగ్గిపోతుంది, మన ఆసక్తి తగ్గిపోతుంది, మన భక్తి తగ్గిపోతుంది, మన విశ్వాసం తగ్గిపోతుంది. దేవుని కొరకు పరిగెత్తాలన్న ఆలోచనే మనలో లేకుండా పోతుంది. అయితే అపోస్తలుడైన పౌలు దైవజనుడు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో అంటారు కదా, మనము బహుమానం పొందునట్లుగా పరిగెత్తాలి. ఎందుకంటే 26వ వచనంలో రాయబడుతున్న మాట, మనము గురి చూడని వారి వలె పరిగెత్తే వారం కాదు, మనకు ఒక స్థిరమైన బహుమానం ఉంది, అదే పరలోక రాజ్యం. మనము గనక ఖచ్చితమైన మనస్సాక్షి కలిగిన వారమై నీతిగా పవిత్రంగా దేవుని కొరకు బ్రతుకుటకు కష్టపడుతూ ప్రయాసపడుతూ నమ్మకంగా బ్రతికి నమ్మకంగా పరిగెత్తగలిగినట్లయితే ఖచ్చితంగా మన కొరకు ఒక స్థిరమైన బహుమానం నిత్య జీవం మన కొరకు సిద్ధపరచబడి ఉంది. నిత్య జీవం అని చావు తర్వాత మనకు వచ్చే దాని గురించే ప్రభు మాట్లాడట్లేదు. కానీ ఆయన కొరకు మనం నమ్మకంగా బ్రతికినప్పుడు, ఆయన కొరకు జీవించుటకు మనం నమ్మకంగా పరిగెత్తినప్పుడు, ఆయన మన ప్రయాసను చూచి మరిచిపోవుటకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. లేకపోతే ఆయన జీవం లేని దేవుడు కూడా కాదు. ఆయన సజీవుడు, నేటి వరకు మనల్ని చూస్తున్నవాడు. మరి కొంతమంది అయితే వారి జీవితంలో కొంత వయసు వచ్చిన తర్వాత, నేను ఇక దేవుని కొరకు చాలానే పరిగెత్తాను, చాలానే కష్టపడ్డాను, ఇక చాలు అని ఆగిపోతున్నారు. పౌలు దైవజనుడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో దేవుని కొరకు ఎన్నో సాహస కార్యములు, గొప్ప కార్యములు చేసిన తర్వాత కూడా, నేను ఇదివరకే గెలిచితేనైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితేనని అయినను నేను అనుకున్నట్టు లేదు, కానీ దేని నిమిత్తం ఈ క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని ఇప్పటికీ పరుగెత్తుచూనే ఉన్నాను అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. మనము ఇప్పటికీ అంటే మన చావు వరకు కూడా మనం పరిగెడుతూనే ఉండాలి. దేవుని కొరకు మనం చేస్తున్న ప్రయత్నాన్ని, మన ఆసక్తిని, మన పరుగుని ఎప్పటికీ ఆగనివ్వకూడదు, తగ్గనివ్వకూడదు. మరింత హుషారుగా, మరింత ఆసక్తితో దేవుని కొరకు మనం పరిగెట్టినప్పుడే నూతనమైన బహుమానాలు మనం పొందుకుంటాం. ఎందుకంటే ఆత్మీయ జీవితం అనేది మనం ఊహించిన దానికంటే లోతైనది. అది మునిగి తేలేంత లోతు కలిగినది ఆత్మీయ జీవితం. అంత లోతులోనికి మనం వెళ్ళేంత వరకు మనం కష్టపడుతూనే ఉండాలి, ముందుకు వెళుతూనే ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఎప్పటికీ కూడా నేనిక గెలిచాను, నాదిక అయిపోయింది అనే మనసు రానివ్వకూడదు. ఆసక్తి విడిచిపెట్టకూడదు. నేను దేవుని కొరకు ఇంకా నమ్మకంగా పరిగెత్తాలి, నేను దేవుళ్ళు ఇంకా నమ్మకంగా బ్రతకాలి. నా పరిశుద్ధత, నా నీతి, నా ప్రార్థన, వాక్య అనుభవం ఇవన్నీ కూడా ఇంకా రెట్టింపు, ఇంకా రెట్టింపు వేగంతో నింపబడాలి. ఇంకా చురుకుగా నేను దేవుళ్ళో ఉండాలి అనే ఆలోచన కలిగి బ్రతుకుదా. దేవుడు అట్టి వేగమును, అట్టి చురుకుతనమును, ఆసక్తిని ఆత్మీయ జీవితంలో మన హృదయం అంతా నింపునుగాక.